అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Big breaking news అని చెప్పాలి. ఇవాళ ఆ బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనతో షేర్ చేసుకోవడానికి షణ్ముఖ్ గారు అయితే స్టూడియోలో ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు కల్తీ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అసలు జరిగిందా లేదా అనేది సుప్రీంకోర్టులో పరిధిలో ఉంది. అయితే మన రాష్ట్రంలో సిట్ వేశారు. ఆ సిట్లో భాగంగా ఈ యొక్క ఇంట్రాగేషన్ జరుగుతున్న సందర్భంగా ఇప్పుడు కరెంట్ అప్డేట్ ఏంటంటే, అపూర్వ చావడా అని A5 ఎవరైతే ఉన్నారో ఆయన అప్రూవర్గా మారడం జరిగింది. అసలు ఎవరి అపూర్వ చావడా? దీంట్లో ఒక నిగ్గు తేల్చాల్సిన నిజాలు బయటకు వచ్చినట్లుగా చెప్పుకోవచ్చా ఈయన అప్రూవర్గా మారడంతో?
ముందుగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది, జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేశారు. ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేశాడు? స్వయాన ఆయన ఒక హిందువు, అతి ముఖ్యంగా శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల్లో టాప్ 10లో తీసుకుంటే ఆయన కూడా ఒకడు ఉంటాడు. మరి అలాంటి వ్యక్తి ఆ వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు మహాప్రభు అని చెప్పేసి ఆయన అంటా ఉంటే, ఎప్పుడు అలిపిరి ఘటన జరిగిన నాటి నుంచి ఆయన నేను కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి నేను భక్తున్నాయా అని చెప్పేసి, నేను కూడా ఒక హిందువును, నా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయని చెప్పేసి ఆయన ప్రకటించడం కూడా వాక్ స్వాతంత్ర హక్కు దేనికి ఇచ్చినట్టుగా అంటే ఎలా ఉంది అంటే, ఒక టీటీడీ ప్రతిష్టను దెబ్బతీసేదానికన్నా టీటీడీ ప్రతిష్టను కాపాడాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారిలో ఉందా, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉందా అనేది ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మీరు అంటున్నారు Bhole Baba dairy, Vaishnavi dairy, AR dairy, ఈ ముగ్గురు డైరీలు వాళ్ళ యొక్క సీఈఓలు, డైరెక్టర్లు దీంట్లో నిందితులు. A1 నుంచి A5.
Okay.
A5 అనేటువంటి వ్యక్తి అపూర్వ చావడా అనేటువంటి వ్యక్తి, ఎస్ మేము tirupati laddu కల్తీ చేసిన మాట వాస్తవమే, దాంట్లో మేము కొన్ని రసాయనాలు కలిపాము. ఆయన ఒక కెమికల్ ఇంజనీర్ అండి, మేము కలిపామని చెప్పేసి ఆయన అప్రూవర్గా మారి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, వాంగ్మూలం ఇవ్వడము జరిగింది. మరి ఇప్పుడు గతంలో ఇదే బీజేపీ నేత అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు, చంద్రబాబు నాయుడు టీటీడీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నాడని చెప్పేసి ఓ అని లేచాడు.
ఓకే.
చాలామంది రాజకీయ మేధావులు, ముసుగు మేధావులు, పెయిడు మేధావులు ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు ఏమయ్యాయి ఆ నోర్లన్నీ? మరి ఈరోజు A5 అపూర్వ చావడా ఒప్పుకున్నాడండి. ఈరోజు తిరుపతి కోర్టుకు సిట్టి ఏదైతే వేశారో, ఈ tirupati laddu కల్తీ విషయం పైన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సిట్టి ఏర్పాటు చేసిందో ఆ సిట్ అధికారులు తిరుపతి కోర్టును కోరడం జరిగింది, మరొకసారి మాకు కస్టడీకి ఇవ్వండి అని చెప్పేసి. మరి మాట్లాడండి ఈరోజు. అంటే ఒక నిజాన్ని నిర్భయంగా చెప్పినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక అబద్ధాన్ని నిస్సిగ్గుగా కళ్ళు ఆర్పకోకుండా అబద్ధం చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ అబద్ధం చెప్పారు? నరాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చెయ్యని తప్పుకు ఫ్రంట్ పేజీలో కత్తి పెట్టి మరి చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి దానికి రక్త బొట్లు పెట్టి మరి ఒక పేజీ నిండా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి రాయడం జరిగింది.
చొక్కాకి రక్తం, బూట్లకి రక్తం.
ఏమయ్యా ఇదేమన్నా మరి నీతి, నిజాయితీ, విలువలు, విశ్వసనీయతకు అద్దం పడతాయా? అంటే నేను ఏమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించాలనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలనేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వాడేటువంటి మాటలు, విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ మరి ఏది? అంటే నేను ఏమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు అది చేస్తారు. మరి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఈరోజు ఒక ప్రతిష్టమైనటువంటి దేవస్థానం. ఎక్కడ? భారతదేశంలోనే ఒక ప్రతిష్టమైనటువంటి దేవస్థానం.
ప్రపంచవ్యాప్తంగా కూడా స్పెయిన్ వాళ్ళు, ఇటలీ వాళ్ళు కూడా మనకు
ఎవరండి ఆయన దగ్గరికి రాని వాళ్ళు? అందరూ రావాల్సిన వాళ్ళే. మరి 10 అవతారాల్లో 7 అవతారాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని చెప్పేసి ఒక ఆయన ఒక స్వామి చెప్పడం జరిగింది. మరి అలాంటి అవతారాల్లో వెంకటేశ్వర స్వామి కూడా ఒక అవతారమేగా. మరి కోరిన కోరికలు తీర్చేటువంటి వెంకటేశ్వర స్వామి జోలికి పోయినటువంటి నీకు వెంకటేశ్వర స్వామి నామాలు రెండు విధంగా 11 సీట్లు ఇచ్చిన మాట వాస్తవమా కాదా? మరి ఆయన జోలికి వెళ్ళావు. గతంలో ఇదే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కూడా వెళ్ళడం జరిగింది. 7 కొండలు కాదు 2 కొండలు అని చెప్పేసి జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఏమైపోయారు? అదే కొండల్లోనే పరమపదించారు. నేనేమంటున్నానంటే హిందువుల యొక్క మనోభావాలు ఎవరు దెబ్బతీస్తున్నారు? ఇది స్పష్టంగా గుర్తించాలి. ఈరోజు హిందువులకి ఈరోజు చూస్తున్నామండి, గోదావరి పుష్కరాలను ఏర్పాటు చేయడం కోసము ఎక్కడో కుంభమేళ నిర్వహిస్తే అక్కడికి వెళ్ళి ఏర్పాట్లు పరిశీలించినటువంటి మంత్రి నారాయణ గారు రేపు ఇక్కడ తప్పు జరగకూడదని చెప్పేసి ఇప్పుడే వెళ్ళారు. అంటే ప్రతిదీ పరిశీలించడము. మరి అటువంటి హిందువులకు దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేయాలని పదే పదే పరితపిస్తుంటారా? ఎవరండి? ఏ మతం వాళ్ళు? మీరు క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి వారు, మీరు హిందూ మతానికి సంబంధించినటువంటి వారు. ఇటు Pawan Kalyan గారు, nara lokesh గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా ముస్లింలకు సంబంధించి కానీ క్రిస్టియన్ మతానికి సంబంధించి కానీ ఏ రోజమైనా విరుద్ధమైనటువంటి వ్యాఖ్యలు చేశారా చంద్రబాబు నాయుడు గారు?
లేదండి,
పరమత సహనం పాటించాలి, పరమతాలను గౌరవించాలి, మన మతాన్ని మనం గౌరవించుకుంటేనే పరా యొక్క మతాలను వారు కూడా గౌరవించాలని ముందుకు పోయి ఒక స్ఫూర్తినిచ్చేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు బోలేబాబా డైరీ ఎక్కడో ఢిల్లీలో ఉంది, Vaishnavi dairy Nellore, AR dairy Tamil Nadu. ముగ్గురు డైరీల యొక్క ఒక కంపెనీ CEO, ఒక కంపెనీ డైరెక్టరు, ఇంకో కంపెనీ సీఈఓలు కలిసి ఎవరి హయాంలో జరిగింది ఇది? టీటీడీ ఈఓగా ధర్మారెడ్డి ఉన్నప్పుడు, టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది జరిగిన మాట వాస్తవమా కాదా? మరి ఇదే ప్రసాదాన్ని వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా అర్పించిన మాట వాస్తవమా కాదా?
ఖచ్చితంగా.
మరి ఇప్పుడు హిందువుల మనోభావాలు ఎవరు దెబ్బతీశారు? భూమన కరుణాకర్ రెడ్డి గారా, టీటీడీ ఈఓ ధర్మారెడ్డి గారా? మరి మీరు అప్రూవల్ ఇవ్వకపోతే ఆ నెయ్యి ఎలా వస్తుంది? తక్కువ రేటుకి సప్లై చేస్తామని చెప్పేసి మీ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకు మార్కెట్లో ఇంత రేటు ఉంది, మేము ఎందుకు తక్కువ రేటుకి ఇస్తున్నామనే సింపుల్ క్వశ్చన్, సింపుల్ లాజిక్ మీ మైండ్లో ఎందుకు తట్టలేదు?
ఎన్నో సంవత్సరాల నుంచి కర్ణాటకలో ఉన్నటువంటి నందిని కంపెనీ, నందిని డైరీ నెయ్యి సప్లై చేస్తూ ఉంటే ఎటువంటి లాభాపేక్ష లేకోకుండా మీరు ఎందుకు ఆపేశారు? అక్కడే మొదలయ్యింది అనుమానము. ఆ అనుమానాలకు ఈరోజు ఆధారాలు కూడా దొరికినటువంటి వాస్తవము. మరి ఈరోజు చెప్పండి అండి, హిందువుల మనోభావాలు ఎవరు దెబ్బతీస్తున్నారు, ఎవరు కాపాడుతున్నారు?
ఒక్కొక్క రోజు 15,000 లీటర్లు నెయ్యిని సప్లై చేసేవాళ్ళు అంటండి తిరుమల.
అంటే నేనేమంటున్నానంటే తిరుమల లడ్డు కల్తీ అనే దానికంటే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆద్యుడు, ఆరాధ్యుడు, దైవము అయినటువంటి వెంకటేశ్వర స్వామికి ఆ లడ్డు ప్రసాదం నైవేద్యంగా సమర్పించడం, రసాయనాలు ఉపయోగించినటువంటి నైవేద్యము కల్తీ చేసినటువంటి లడ్డును నైవేద్యంగా ప్రసాదించారంటే మీకు వెంకటేశ్వర స్వామి పట్ల భక్తి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఎవరిని? భూమన కరుణాకర్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, టీటీడీఓ ధర్మారెడ్డి గారిని. మరి నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు ఏ విధంగా విమర్శిస్తారండి?
టోటల్ బిజినెస్ మోడ్లో వెళ్ళిపోయి ఉన్నారు వాళ్ళు.
మరి ఈరోజు ఆ రోజు ఏమైపోయాయి? హిందూ సంఘాలు ఏమైపోయాయి? ఈరోజు ఏమంటున్నారు? ఏం మీ నోళ్ళన్నీ ఎక్కడ పోయాయి? ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇచ్చారో స్టేట్మెంట్ ఆ రోజు లడ్డు కల్తీ జరిగిందని చెప్పేసి, ఈరోజు అది నిజమైందా లేదా?
నిజమే కదండి. మీరు అంటుంటే నాకు ఒక సందర్భం గుర్తొస్తుంది. ఇప్పుడు ఎవరికైనా ఒకరికి క్యాన్సర్ అనేది వస్తే ఆ పెయిన్ పోతుందని చెప్పి పెయిన్ టాబ్లెట్స్, స్లీపర్ టాబ్లెట్స్ తింటా నిద్రపోతే ఒక రకం, అంటే వారం రోజులకో 10 రోజులకో 3 నెలలకో చనిపోతారు. కానీ ఆపరేషన్ ఒక కొద్ది మేర నొప్పి అయినా కూడా పోస్ట్ మార్టం చేసి ఏదైతే జబ్బు ఉంటుందో దానికైనా బయటికి తీసేస్తే ఆ శరీరం బాగుంటుంది. అదే కోవలో బాబు గారు బయటకు వచ్చి దేవుడి విషయం కాబట్టి పబ్లిక్ తెలిసేలాగా మాట్లాడినాడు. ఆయన ఏదైతే చెప్పాడో ఆయన చెప్పింది కూడా నిజమైంది మీరు అన్నట్లు.
నేనేమంటున్నానంటే అండి, టీటీడీ ప్రతిష్టను విడతల వారీగా బటన్ నొక్కే మాదిరిగా దెబ్బతీశారా లేదా? మొదట్లో ఏం చేశారు? అలిపిరి మెట్లు రీమోడలింగ్ చేస్తున్నామని చెప్పేసి అలిపిరి ద్వారా మెట్ల మార్గంలో వెళ్ళే భక్తులను ఆపారు.
ఓకే.
సరే సరే కట్టారు, చేశారు, ఎనీహౌ. మరి గత ఇన్నేళ్ల సంవత్సరాల చరిత్రలో పులులు, సింహాలు జనాల మీదకి వచ్చిన దాఖలాలు లేవు. అంటే ప్రభుత్వ పరంగా వైఫల్యమైనట్టు, కట్టుబాటు చర్యలు చేపట్టలేదు. సరే, మరి అందరితో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏం చేశారండి? కట్టాలంట, కాంట్రాక్టు 10 రూపాయలకు ఒక కట్ట అంట, ప్రజలకు ఇస్తే కట్టెలతో కొడితే పులులు సింహాలు వెళ్ళిపోతాయంట. అంటే విడతల వారీగా మీరు బాగా చూడండి, కరోనా టైంలో కూడా 4 రోజులు మూతపడింది తిరుమల తిరుపతి దేవస్థానం. మరి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి రాసినటువంటి కాలజ్ఞానం ఏదైతే ఉందో, ఒక ఆయన వస్తాడు, ఆయన హయాంలో 4 రోజులు దేవస్థానం మూతపడుతుందని చెప్పేసి జరిగిన మాట వాస్తవమా కదా? మరి ఇదే ఏదో అపశకునం జరిగిందని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అయితే మూసేశారు కదా.
మరి ఏంటి ఏమని చెప్పాలి అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి దైవం పట్ల భక్తి ఉండదు, మతం పట్ల విశ్వాసం ఉండదు, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉండదు, అంతఃకరణ శుద్ధి ఉండదు. ప్రభుత్వాన్ని నడపాలంటే సలహాదారులు కావాలా, పార్టీని నడపాలంటే ఎవరో కన్సల్టెంట్స్ యొక్క వ్యూహాలు కావాలి. వీళ్ళు చేసేది ఏముందో లోగుట్టు పెరుమాళ్ళ కెరుక. నేనేమంటున్నానంటే ఇక్కడ క్లారిటీగా ఉన్నారు ప్రజలు, మిమ్మల్ని వద్దనే వెంకటేశ్వర స్వామి నామాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు మీరు తీసుకోండి అంటే 1 1 11 సీట్లు ఇవ్వడం జరిగింది. దయ ఉంచి ఇంకొకసారి టీటీడీ గురించి మీరు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి కామెంట్లు చేసే ముందరగా మేము వదిలిన అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. దేవుడైనా పూజలు చేస్తే ఎక్స్క్యూజ్ ఇస్తాడేమో, కానీ కర్మ ఇవ్వదండి. సినిమా చూపించేసి దూల తీర్చేస్తుంది ఒక్కొక్కరికి. ఆ టైము రావడం వచ్చేంత వరకే నీది నడుస్తుంది. ఆ టైం వచ్చిన తర్వాత ఎవరిది సరదా వాళ్ళకి తీర్చేస్తుందని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్తున్నానండి.
Thanks అండి.
నమస్తే.